ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓకే, త్రీ టైమ్స్ మనం జనరల్గా పలకాలి ఓం నమో భగవతే వాసుదేవాయ. మనము ఆ భగవంతుడి యొక్క శరణం తీసుకుంటున్నాం, శరణాగతి చేస్తున్నాం భగవంతుడికి. క్లాస్ స్టార్ట్ అయ్యే ముందు ఇది ఒక ఆస్పిషియస్ సైన్స్ అన్నమాట. ఓకే, సో ఇవాళ మనం ఎపిసోడ్ టూ భగవద్గీత సారాంశాలలో, సో ఇవాళ నేను సెలెక్ట్ చేసుకున్న టాపిక్ ఏంటంటే సువిరూఢమూలం. అంటే ఆ మన హార్ట్ not, heart నాట్ని ఎలాగా మన హృదయ గ్రంథిని డిటాచ్మెంట్ తోటి అంటే వైరాగ్యంతో ఏ విధంగా కట్ చేయాలి. ఓకే, అది నేను ఎంచుకున్నటువంటిది. మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ శ్లోకం అనేది పదిహేనవ అధ్యాయం భగవద్గీత. ఎవరికైనా తెలుసా భగవద్గీత పదిహేనవ అధ్యాయాన్ని ఏమంటారు? దీనిని ఇంగ్లీష్లో yes, yoga of the supreme person, Purushottama yoga అంటారు.
పురుష్.
సో భగవంతుడిని పురుషోత్తముడు అని అనడానికి ఈ అధ్యాయం కూడా ఒక నిదర్శనం.
ఓకే.
ఎందుకంటారు కూడా ఇక్కడ చెప్పబడుద్ది. సో నేను ఈ అధ్యాయాన్ని తీసుకున్నటువంటి ముఖ్యమైనటువంటి ఒక అంశం ఏంటంటే, ఇక్కడ మీరు చూసినట్లయితే సువిరూఢ మూలం. ఇక్కడ సువిరూఢ మూలం అసంగ శస్త్రేణ దృఢేన చిత్తం మీకు కనిపించినట్లయితే చూడొచ్చు. సువిరూఢ మూలం అంటే ఇక్కడ ఉన్న దీనిని ఈ భౌతిక ప్రపంచాన్ని ఈ పదిహేనవ అధ్యాయంలో మొదటి మొదటి శ్లోకంలో అశ్వత్థమాహుర్, అశ్వత్థమాహుర్ అంటే ఒక ఒక బనియన్ ట్రీ. అంటే బనియన్ ట్రీ అంటే మీకు తెలుసా ఎవరికైనా? ఒక ఊడలు వస్తాయి మర్రి చెట్టు. ఓకే, అలాగా ఒక బనియన్ ట్రీ తోటి పోలుస్తారు. అంటే ఒక వేర్లు పైన ఉంటాయి, బ్రాంచెస్ దీని కింద ఉంటాయి. మరి ఇదేంటి చెట్టుకి ఎక్కడ వేర్లు కింద ఉంటే బ్రాంచ్ పైన ఉంటాయి అంటారు కదా. ఈ భౌతిక ప్రపంచాన్ని ఆధ్యాత్మిక ప్రపంచం యొక్క రిఫ్లెక్షన్ అంటే ప్రతిబింబంలా చూపిస్తారు. ఒరిజినల్ వృక్షం అక్కడ ఉంటే ఈ ప్రతిబింబం ఈ భూలోకంలో ఈ భౌతిక ప్రపంచంకి వచ్చినప్పుడు వేర్లు పైన దాని యొక్క బ్రాంచెస్ కిందకు ఉన్నట్టుగా చూపిస్తాయి. మరి అంటే అలాంటి వేర్లు ఊడల్లా కిందకు వచ్చి మళ్ళీ ఆ ఊడలు మళ్ళీ పైకి వెళ్ళి వేర్లుగా మారి మళ్ళీ ఆ వేర్లు కాస్త మళ్ళీ ఊడలుగా వచ్చి అలాగ కొనసాగిస్తూ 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 కొన్ని వేల కోట్ల బ్రాంచెస్గా ఉన్నాయి. మరి బ్రాంచెస్ అనేవి ఏంటండి అంటే మన కోరికలండి. మన వింత వింత కోరికల రూపంలో మనం ఎన్నో రకాలైన జన్మలు తీసుకుంటూ ఎన్నో జీవరాశుల్లో వస్తూ ఈ భౌతిక ప్రపంచంలో చిక్కుమడిపోయాం. మరి ఏం చేయాలైతే నేను ఏ ఊడకు చుట్టుకొని ఉన్నాను, ఏ బ్రాంచ్లో ఉన్నాను, ఆ బ్రాంచ్ని నేనేం చేయాలి, నేను వేరుతో సహా పెకలించాలంటే చాలా చాలా కష్టం. దానికి మూలమేదో అంతమేదో తెలియదు మనకు. అందుకే మీరు ఇక్కడ చూసినట్లయితే అనువాదంలో ఈ వృక్షపు యథార్థ రూపమును ఈ జగత్తునందు చూడబడదు, దానిని ఆదిని గాని అంతమును గాని లేదా మూలమును గాని ఎవరునూ అవగతమును చేసుకొన జాలరు. కానీ మానవుడు దృఢ నిశ్చయంతో అనాసక్తి అను ఆయుధంతో దృఢమైన వ్రేళ్లు కలిగి సంసార వృక్షమును ఛేదింపవలెను. ఆ పిదప పునరావృత్తి రహితమైన దివ్య పదమును అన్వేషించి అనాది కాలము నుండి ఎవని వలన సర్వం ఆరంభమయ్యనో మరియు ఎవని నుండి సర్వం వ్యాప్తి నొందెనో అట్టి దేవాది దేవుని అచ్చట శరణు పొందవలెను.
అంటే ఇక్కడ ఏం చెప్పబడిందంటే ఈ యొక్క వేరుల్ని బ్రాంచ్ని అర్థం చేసుకోవడం మనకు చాలా కష్టం. మన కోరికలు ఎప్పుడు స్టార్ట్ అయ్యాయి, మనం ఎన్ని జన్మలు ఇక్కడ ఎత్తాము, ఎన్ని వేల కోట్ల జన్మల నుంచి మనం ఇక్కడ భౌతిక ప్రపంచంలో ఉన్నాం, వీటన్నిటిని అంచనా వేయడం చాలా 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 కష్టంతో కూడుకున్నటువంటిది. అందుకే అనేది అసంగ శస్త్రేణ దృఢేన చిత్వ, అంటే దీనిని కట్ చేయడం ఒక్కటే. ఎలా కట్ చేయాలి? అసంగ శస్త్రేణ. ఒక శస్త్రం ఉంది, ఆ శస్ ఆ శస్త్రం ఏంటంటే అసంగం. సంఘం అంటే కలవడం, అసంగం అంటే డిటాచ్మెంట్. ఆ యొక్క డిటాచ్మెంట్ వైరాగ్యం భావంతో దీనిని కట్ చేయాలి. మరి ప్రభుజీ వైరాగ్యం ఎలా వచ్చుద్ది? ఎన్నో జన్మల నుంచి ఇక్కడ ఉన్నాము, ఎన్నో జన్మల నుంచి ఇక్కడ మనము అతుక్కొని పోయి ఉన్నాం ఈ భౌతిక ప్రపంచంలో. ఒక్కసారిగా దీన్ని కట్ చేయాలంటే ఎలాగండి? అసలు దీన్ని కట్ చేయడం అంటే మార్గం ఒక్కటేనా, దీనికి ఇంకో వేరే మార్గం ఏమీ లేదా అంటే అని మనకు శాస్త్రం ఏం చెప్తుందంటే, ఒక చిన్న ఉదాహరణ రూపంలో మీకు వివరిస్తాను. ఎవరికైనా ఒక పూరి గుడిసెలో నివసిస్తున్నారు అంటే వాళ్ళకి ప్రభుపాదులు వారు ఇచ్చినటువంటి ఎగ్జాంపుల్, ఒక మంచి three B H K four B H K apartment ఇచ్చారు అంటే అప్పుడు వాళ్ళు పూరి గుడిసెని విడిచిపెట్టి ఆ త్రీ బిహెచ్కేలో వెళ్తారా వెళ్ళరా? ఖచ్చితంగా వెళ్తారు. మరి త్రీ బిహెచ్కేకి వెళ్ళినంత మాత్రాన వాళ్ళకి పూరి గుడిసె మీద అసంగం అంటే వాళ్ళు దాన్ని వదిలిపెట్టారు, దానికి వైరాగ్యం వచ్చింది అంటామా? ఒక రకంగా ఆ విధంగా కూడా చెప్పొచ్చు, వాళ్ళు దాని మీద విడిచిపెట్టారు అని, అంటే డిటాచ్మెంట్ అయిపోయారు అని. కానీ ఒక వ్యక్తి త్రీ బిహెచ్కే నుంచి పూరి గుడిసెకు రావాలంటే అక్కడ కూడా డిటాచ్మెంటే ఉంటుంది. కాకపోతే ఆ యొక్క డిటాచ్మెంట్ అనేది చాలా పెయిన్గా, బాధాకరంగా ఉంటుంది. ఎందుకంటే హయ్యర్ పొజిషన్ నుంచి లోయర్ పొజిషన్కి వచ్చారు కాబట్టి. కానీ మన భక్తి ప్రాసెస్లో ఉన్నటువంటి డిటాచ్మెంట్ వైరాగ్యం ఎలా ఉంటుందంటే పరం దృష్ట్వా నివర్తతే, అంటే ఉన్నతమైనటువంటి రుచిని చూసిన తర్వాత తుచ్చమైనటువంటి రుచిని ఈజీగా వదిలిపెట్టడం. ఎలాగైతే నేను ఒక ఈ మధ్య ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పాను ఒక షార్ట్స్లో. ఆ ఒక చిన్న పిల్ల చాక్లెట్ తింటూ ఉంటే ఆ చాక్లెట్ తీసేస్తే తను ఏడ్చుద్ది అమ్మటే, నా చాక్లెట్ తీసుకున్నారు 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 అని. కానీ అదే చిన్న పాపకి మనకు ఒక పెద్ద గులాబ్ జామ్ ఇచ్చామంటే ఆటోమేటిక్గా గులాబ్ జామ్ తీసుకుంటుంది, చాక్లెట్ని ఈజీగా వదిలిపెడుతుంది. అంటే మనది ఎక్స్పీరియన్సింగ్ the higher taste, అంటే ఉన్నతమైన రుచిని ఆస్వాదించగలగాలి. అలా ఎప్పుడైతే మనం ఆస్వాదించగలగడం స్టార్ట్ చేస్తామో అది కేవలం భక్తి మార్గంలోనే సాధ్యమవుతుంది. అప్పుడు మాత్రమే రియల్ డిటాచ్మెంట్ వస్తుంది. అందుకే మన శాస్త్రంలో అంటారు, భక్తి నుంచి వైరాగ్యం, జ్ఞానం ఈ రెండు ఆటోమేటిక్గా వస్తాయి. ఎతు వాసుదేవే భగవతి భక్తి యోగ ప్రయోజిత జనయతి ఆశు వైరాగ్యం జ్ఞానం చ యత్ అహైతుకం. అంటే దాని అర్థం ఏంటంటే వాసుదేవే భగవతి, భగవంతుడు వాసుదేవుడికి, అంటే వాసుదేవే భగవతి, వసుదేవ కుమారుడు అయినటువంటి వాసుదేవుడికి మనం భక్తి చేయడం వల్ల జనయతి ఆశు, ఇమ్మీడియట్ గా జనిస్తుంది. ఆశు అంటే ఇమ్మీడియట్, ఇమ్మీడియట్, ఇమ్మీడియట్ అంటే తురంత్ అంటే హిందీలో, అంటే ఇంకా దానికి ఇంకా ఆ ప్రభుపాదుల వారు అంటారు, జస్ట్ వన్ వీక్ లో మనం ఒక చేంజ్ చూడొచ్చు, వన్ వీక్ జపం చేసినా కానీ. సో అంత పొటెన్సీ ఉంది భక్తికి. ఇమ్మీడియట్ గా ఇమ్మీడియట్ గా భక్తి చేయగానే, భక్తి చేస్తే ఆరు లాభాలు వస్తాయి. ఆ ఆరు లాభాలలో మొదటి రెండు లాభాలు తురంత్ ఇమ్మీడియట్ గా వచ్చేస్తాయి. అంటే ఇమ్మీడియట్ అంటే ఏంటి? ఆ రెండు లాభాలు ఏంటి? క్లేశాగ్ని శుభద. క్లేశాగ్ని అంటే ఈ భౌతికంగా కనిపించేటువంటి దుఃఖాలు ఏమైతే ఉన్నాయో అవి ఇమ్మీడియట్ గా దగ్ధమైపోతాయి, క్లేశాగ్ని అదొకటి. నెక్స్ట్ శుభద, ఆస్పీషియస్నెస్, శుభాలు స్టార్ట్ అవడం మొదలు పెడతాయి. ఈ రెండు వెంటనే జరిగిపోతాయి. ఎవరికైనా హరికృష్ణ మంత్రం పలికినటువంటి కొన్ని వారాలు ఈ రెండు జరిగిపోతాయి. ఉమ్ అది భక్తిలో ఉన్నటువంటి పొటెన్స్. అందుకే వాసుదేవే భగవతి భక్తి యోగ ప్రయోజిత జనయతి ఆశు వైరాగ్యం జ్ఞానం చ యత్ అహైతుకం. భక్తి చేయడం వల్ల వచ్చినటువంటి ఈ రెండు లాభాలు, జ్ఞానం వైరాగ్యం, ఈ రెండు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు మనం వీటికి. కానీ భక్తి లేకుండా వచ్చినటువంటి జ్ఞానం ఏదైతే ఉందో దాన్ని శుష్క జ్ఞానం అంటారు. శుష్క జ్ఞానం అంటే చాలా వీక్, అది ఎక్కువసేపు నిలబడదు. చాలా మంది అంటారు ఈ ప్రపంచంలో ఏమీ లేదండి, జగత్ మిథ్య, ఏమంటారు, ఈ జగత్ మొత్తం మిథ్య, ఏమి అంత నేను ప్రశాంతంగా పీస్ఫుల్ గా మెడిటేషన్ చేసుకుంటూ ఉంటానని. అలాంటి వాళ్ళు ఎక్కువ కాలం ఉండలేరంట జ్ఞాన మార్గంలో. ఎందుకంటే వాళ్ళకి తెలుసు నేను ఈ దేహం కాదు, నేను ఈ ఆత్మని, వాళ్ళకు తెలుసు ఈ భౌతిక ప్రపంచం తుచ్చమైనది, వాళ్ళకి అన్నీ తెలుసు, కానీ దాన్ని పాటించలేరు, చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే రసవర్జం రసోప్యస్య, మన ఆత్మ అనేది ఇప్పుడు ఒక రస ఒక రసాత్మకంగా ఉంటుంది. రసాత్మకంగా అంటే ఇప్పుడు ఒక హ్యాపీనెస్ టేస్ట్ని ఎంజాయ్ చేయాలి. కానీ దానిని మనము ఉన్నతమైనటువంటి ఆరోగ్యవంతమైనటువంటి విధానాన్ని ఇవ్వకపోతే మనం ఆటోమేటిక్గా తుచ్చమైనటువంటి విధానాన్ని, అంటే ఈ భౌతిక ప్రపంచంలో ఏదైతే ఉంటుందో అలాంటి ఆనందాన్ని ఇస్తాం. అంటే తుచ్చమైనటువంటి ఆనందాన్ని ఇస్తే తుచ్చమైనటువంటి ఆనందం భౌతిక ఆనందాన్ని ఇవ్వాలి, లేదా ఆధ్యాత్మిక ఉన్నత ఆనందాన్ని ఇవ్వాలి. అంతేకాని ఏమీ ఇవ్వలేనటువంటి స్టేజ్లో మనం మనకి సోల్ని ఉంచలేం. ఎందుకంటే దానికి ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఏ పని చేయకుండా ఒక మనిషి కాసేపు కూడా ఉండలేడు. అలా ఉన్నారు అంటే తనను తాను మోసం చేసుకొని వేరే వాళ్ళు మోసం చేస్తున్నారు అని. అందుకే అంటారు మిథ్యాచార సవుచ్యతే, ఆ తాని సర్వాన్ని కమ్యం భగవద్గీతలో ఉంటుంది. తాను ఏం పనులు చేయకుండా మైండ్ ఇలాగా ఉంచుకొని ఆయన మిథ్యాచారుడు అంటారు. అంటే బయటికి ఏం పనులు చేయడు, కానీ లోపల మాత్రం రమిస్తూ ఉంటాడు ఇంద్రియ తృప్తులు ఏమిటి. అందుకే అంటారు నిజమైనటువంటి జ్ఞానం అనేది, భక్తి లేకుండా వచ్చినటువంటి జ్ఞానం అనేది అది శుష్క జ్ఞానం, దానికి అంత వాల్యూ ఉండదు. భక్తి ద్వారా వచ్చినటువంటి జ్ఞానం, ఆ జ్ఞానం అనేది చాలా విలువైనది. సో ఆ భక్తి ద్వారా వచ్చేటువంటి జ్ఞానం ఏంటి? ఇప్పుడు ఈ అసంగ శస్త్రేణ ఇక్కడ చెప్పబడింది. మరి అసంగ శస్త్రేణ అంటే దాని ద్వారా ఏ విధంగా కట్ చేయాలి? అలా కట్ చేయడానికి ఏవి సహాయపడతాయి? భక్తిలో ఉన్నటువంటి మార్గాలు ఏంటి? అవి భాగవతంలో చెప్తారు. ఇది భగవద్గీతలో ఒక చిన్న సూత్రం ఫార్ములాలు ఇస్తే భాగవతం ఎలాబరేట్ చేసిస్తారు. అది మనం డిస్కస్ చేద్దాం. ఏ విధంగా మన హృదయంలో ఉన్నటువంటి టైట్ నాట్స్, వీటన్నిటి హృదయ గ్రంథి అంటారు. హృదయ గ్రంథి అంటే దీనికి శాస్త్రంలో పుంసాం స్త్రీయ మైథునీ భావమేతచ, అంటే ఎవరైతే పురుషుడు స్త్రీలు దగ్గరికి వచ్చి వాళ్ళు సంసారమైనటువంటి చట్రంలోకి వచ్చాక వాళ్ళ హృదయంలో ఒక నాటు ఏర్పడుద్ది. అది తప్పు నాటు ఏం కాదు, ఎందుకంటే అలా ఉంటేనే వాళ్ళు పిల్లలని పెద్దలు చేయగలుగుతారు, వాళ్ళని చదివింప చేయగలుగుతారు. కానీ ఎక్కడ తప్పు జరుగుతుంది అంటే అది సరైనటువంటి ధర్మ మార్గంలో నడవకుండా, కానీ ఆ ఆ సరైన ధర్మ మార్గంలో నడవకుండా కూడా కుటుంబానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ భక్తిని దూరం చేస్తూ ఉండడం, భగవంతుడికి దూరంగా బతకడం, భగవంతుడిని కేంద్రీకృతంగా కాకుండా ఇంద్రియ తృప్తిని కేంద్రంగా బతకడం, అది చాలా తప్పు అంటారు. అలా చేయడం వల్ల ఏం జరుగుద్దంటే మనము ఈ భౌతిక సంసారానికి అతుక్కొని పోతాం, అంటే బంధింపబడతాం. కానీ భగవద్గీతలో కృష్ణుడు అంటారు, ధర్మావిరుద్ధ భూతేషు కామోస్మి భరతర్షభ. ఏ కామమైతే మనం ఏ సంసారం అయితే మనము ధర్మం ప్రకారం చేస్తాము, అలాంటి సంసారం, అలాంటి కామాన్ని నేను అంటారు. అది కృష్ణుడు చెప్తారు. కానీ మనము తెలుసో తెలియకో భగవంతుడికి దూరంగా, భగవన్నామానికి దూరంగా మన జీవితాన్ని నడిపించుకున్నప్పుడు మన హృదయ గ్రంథులు ఏర్పడతాయి. మరి ఆ హృదయ గ్రంథిని ఎలా కట్ చేయాలి? అలా కట్ చేయడానికి దాన్ని కొంచెం సడలింపు చేయాలి ఫస్ట్ ఆ గ్రంథిని. అంటే ఆ గడి ఆ గ్రంథిని సడలింపు ఎలా చేస్తారు? కొంచెం ఆ నాటుని లూజ్ చేయాలి. ఆ ఆ ముడి ఏదైతే ఉందో దాన్ని కొంచెం లూజ్ చేయాలి. ఏ విధంగా లూజ్ చేయాలి? భక్తి మార్గం ద్వారా ఏ విధంగా లూజ్ చేయాలి ఆ నాటుని అని భాగవతంలో చెప్తారు. మనం ఒకటొకటి వెళ్దాం. First to be under sadhu protection, అంటే ఒక ఒక సాధువు యొక్క సంరక్షణలో ఉండడం. చాలా ఉన్నాయి, ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు ఇరవై ఐదు చెప్పారు. ఒక్కొక్క దానికి రెండు మూడు గంటలు తీసుకోవచ్చు. ఇంకా ఇరవై ఐదు అంశాలని ఒక్కొక్క దానికి రెండు మూడు గంటలు అంటే దాదాపు ఒక వంద నూట యాభై గంటలు పడతాయి, వంద గంటలైనా పడుతుంది. మనకంత ఇప్పుడు టైం లేదు కాబట్టి నేను బేసిక్ ఒక చిన్న గ్లిమ్స్లో టచ్ చేసి వెళ్తాను అరవై ఐదు వాటిని. వీటిలో మీరు ఏ ఒక్కటి పట్టుకున్నా కానీ ఓకే. మాకు ఇరవై ఐదు కష్టంగా ఉన్నాయంటే ఇరవై ఐదు కాకుండా నేను ఒకే ఒకటి చెప్తాను, ఆ ఒక్కటి ఫాలో అయినా చాలు, మన యొక్క హృదయ గ్రంథి ఈజీ అయిపోద్ది. ఎప్పుడైతే మన హృదయ గ్రంథి లూజ్ అయిపోద్దో మనం అప్పుడు కేవలం భక్తి చేయడం ద్వారా మనం ఈజీగా కృష్ణుని చేరుకోవచ్చు, కృష్ణుడి యొక్క కృపని ఈజీగా పొందొచ్చు. అయితే ప్రస్తుతానికి మనం ఇరవై ఐదుని చూద్దాం ఒకటి బై ఒకటి. ఫస్ట్ గురుభక్తి. గురుభక్తి అంటే నాకు ఈ ప్రపంచంలో నాకు ఎవరన్నా సహాయం చేస్తున్నారు అంటే ఈ సంసార సాగరం నుంచి నేను బయటికి రావటానికి, లేదా నేను ఈ భౌతిక జ్ఞానం తప్ప ఆధ్యాత్మిక జ్ఞానాన్ని వెతుక్కోవటానికి, లేదా నా అంతటి నేను రక్షించబడలేనప్పుడు, నా అంతటి నేను సంరక్షించుకోలేనప్పుడు ఈ సంసార సాగరం నుంచి బయటపడటానికి ఒకరు నాకు హెల్ప్ కావాలి అని మనంతటి మనం తెలుసుకుని, లేదా వేరే ఒక సాధువుల దగ్గర తెలుసుకున్నప్పటికీ అప్పుడు సాధువు యొక్క గొప్ప గొప్పతనాన్ని గుర్తించి సాధువు దగ్గరికి వెళ్ళాలి అని ఒక రకమైనటువంటి డివోషన్, ఒక రకమైనటువంటి భక్తి మనకి ఏర్పడితే తనని గురు భక్తి అంటారు. నేను ఒక సాధువు దగ్గరికి వెళ్ళాలి, నేను ఒక గురువుని తీసుకోవాలి. అందుకే మనిషి పుట్టుకతో ఒకసారి పుడతాడు, కానీ గురువు ద్వారా రెండోసారి పుడతాడు. అంటే ఆధ్యాత్మికంగా తల్లిదండ్రులు మనకి శరీరాన్ని ఇస్తే గురువు మనకు ఆధ్యాత్మిక దేహాన్ని ఇస్తాడు. అందుకే మనం ద్విజుడు అంటారు. ద్విజుడు.
బ్రాహ్మణులు ద్విజుడు అంటారు. ద్విజులు అంటే రెండు సార్లు పుడతారు వాళ్ళనే, అందుకే ద్విజులు అంటారు. ఒక గురువు భక్తి అనేది కావాలి, ఒక గురువు దగ్గరికి వెళ్ళాలి, గురు షెల్టర్ తీసుకోవాలి అని. ఆ మొమెంట్, ఆ ఆలోచన వచ్చినప్పుడు కూడా మన హృదయంలో నాట్ అనేది లూజ్ అయిపోద్ది, భౌతిక యొక్క వాసనలు మనకు తగ్గుతాయి. నెక్స్ట్ భౌతిక కోరికలు లేకపోవటం. ఓకే, నేను ఇప్పుడు గురువు గారి దగ్గరికి వెళ్ళాను, ఎందుకు వెళ్ళాలి? నాకు ఒక ఆడి కారు ఇవ్వాలి, లేదా నాకు ఒక బంగ్లా కావాలి, వీటి కోసం వెళ్తాం మన గురువు గారి దగ్గరికి. అలా వెళ్ళే పని అయితే బయట ఉంటే మనం బయట పనులు చేస్తేనే అలాంటి భౌతిక కోరికలు తీర్చుకోవచ్చు. గురువు దగ్గరికి వెళ్ళడానికి ఈ భౌతిక కోరికల నుంచి కొంచెం సడలింపు రావాలి మనకు. అప్పుడు మనం స్వేచ్ఛను కోరుకుంటాం. స్వేచ్ఛ అంటే ఈ యొక్క లామెంటేషన్ యొక్క ఫైర్, అంటే ఏదైనా మనం పోగొట్టుకున్నప్పుడు జరిగేటువంటి లామెంటేషన్, అది ఆ పనులు ఈ భౌతికమైన కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఉన్నటువంటి ఫైర్, వాళ్ళు నా గురించి ఇలా అనుకోవాలి, వాళ్ళు నా గురించి ఈ విధంగా అనుకోవాలి అని ప్రతి ఒక్కరు ఒక ఫైర్లో ఉంటారు. ఆ భౌతిక కోరికల యొక్క మంటల వేగాన్ని, ఆ ఆ భౌతిక కోరికల యొక్క వేగాన్ని, భౌతిక కోరికల యొక్క తాపాన్ని, వాటి నుంచి నేను దూరంగా వెళ్ళాలి, అలాంటి కోరికలను దూరంగా వెళ్ళాలి అనుకున్నటువంటి డిజైర్తో వెళ్ళాలి గురువు గారి దగ్గరికి. ఇకపోతే మూడోది ద్వంద్వాతీతంగా ఉండడం. ద్వంద్వాతీతంగా ఉండడం అంటే డ్యూయాలిటీస్ అంటారు వీన్ని. సుఖ దుఃఖ శీతోష్ణ. ఇప్పుడు నేను గురువు గారు నాకు ఒకటి చెప్తున్నారు, నేను వినాలి, నాకు బాగా చలిగా ఉంది నేను వినలేను. మనం వెళ్ళింది ఆధ్యాత్మిక జ్ఞానం తెలుసుకోవడానికి, ఇంకా నాకు చలి, నాకు ఏసీ రూమ్ కావాలి, నాకు ఏసీ రూమే ఉంటాను అంటే ఇంకా ఇలాంటి కోరికలతో ఉంటే మనకి నేర్చుకున్నట్టే జ్ఞానం. సో అలాంటి వాటికి కొంచెం టాలరేట్, సహనంతో ఉండాలి కొంచెం అటు ఇటుగా ఉన్నప్పటికీ కూడా. నాలుగవది జీవుల దుఃఖాలను అర్థం చేసుకోవడం. అంటే జీవుల దుఃఖాలను అంటే మనం మనం ఏమనుకోవాలంటే ఇక్కడ ఆ మొట్టమొదటిది ఎవరైనా గురువు గారి దగ్గరికి వెళ్తూ ఏదైనా నేర్చుకోవాలనుకున్నప్పుడు మనకు మొట్టమొదటి చేయాల్సింది ఏంటంటే, నేను నిజంగా ఇక్కడ చాలా మిజరీస్ చేస్తున్నాను అని తనను తాను తెలుసుకోవాలి. మిజరీస్ అంటే చాలా దుఃఖాలు ఉన్నాను. నాకేం దుఃఖం అండి, నేను చాలా ఫైవ్ స్టార్ హోటల్ తింటున్నాను, నేను బాగా ఆఫీస్కి వెళ్తున్నాను, మనీ సంపాదిస్తున్నాను, నా హ్యాపీ ఫ్యామిలీ అంతా హ్యాపీగానే ఉందని. అలాంటి వ్యక్తులు గురువు యొక్క గురువు గారి యొక్క జ్ఞానాన్ని అప్రిషియేట్ చేయలేరు. ఎప్పుడైతే వాళ్ళు నిజంగా ఈ భౌతిక ప్రపంచంలో ఉంటూనే తమ డ్యూటీస్ నిర్వర్తిస్తున్న అందులో ఉన్నటువంటి దుఃఖాలను గుర్తించగలుగుతారో వాళ్ళు మాత్రమే గురువు గారిని గురువు గారు ఇచ్చేటువంటి జ్ఞానాన్ని మనం తీసుకోగలుగుతారు. ఎలాగా నేను రీసెంట్గా ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్, ఆరు సంవత్సరాల క్రితం అప్పుడు నేను భక్తి ప్రాక్టీస్ చేసాను, చదువుకుంటున్నాను చదువుకుంటున్నాను జాబ్లో జాయిన్ అయ్యాను. ఆ టైంలో ఐఐటి హైదరాబాద్లో అనుకుంటా. అప్పుడు జాయిన్ అయినప్పుడు ఒక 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 స్టూడెంట్ నాకు ఒకటి పంపించారు, ఒక క్లిప్. అందులో మహేష్ బాబు ఇంటర్వ్యూ ఉంది. అందులో మహేష్ బాబు అంటున్నారు, తన యొక్క హెయిర్ స్టైల్ గురించి చెప్తున్నారు. నేను చూశాను అది, ఆ క్లిప్ ఇప్పుడు నాకు గుర్తుంది. నేను ఈ హెయిర్ స్టైల్ మెయింటైన్ చేయడానికి నాకు చాలా కష్టపడిపోవాల్సి వస్తుందని అని. అప్పుడు నాకు ఒకటి అర్థమైంది, చాలా మంది ఫిలిం స్టార్స్ చాలా మంది వాళ్ళు చాలా మిజరీస్ లో బతుకుతారు. ఇక్కడ ఇస్కాన్ టెంపుల్ కి ఒక ఒక టెంపుల్ ఆ హేమమాలిని వచ్చింది ఒక హీరోయిన్, ఆవిడ కూడా ఒకసారి చెప్పింది, వాళ్ళు చుట్టుపక్కల ఉన్నటువంటి జనాలు వాళ్ళ గురించి బాగా అనుకోవడానికి వాళ్ళ బాడీస్ని వాళ్ళ యొక్క డ్రెస్సింగ్ స్టైల్ మెయింటైన్ చేసుకోవడానికి చాలా కష్టపడిపోతారు, వేరే వాళ్ళు నా గురించి ఏమనుకుంటారు అని. అందుకే ఇంగ్లీష్లో ఒక స్లోగాన్ ఉంటుంది, we purchase the things that are not necessary for us To the money that we don't have, to impress the people that we don't like. అంటే మనకు అవసరం లేనటువంటి వస్తువులని మన దగ్గర లేనటువంటి డబ్బుతోటి మనకి ఇష్టం లేని వ్యక్తుల్ని ఇంప్రెస్ చేయడానికి మనం వాడు మనం చేస్తామంట ఆ పనులన్నీ కూడా. మనకు అవసరం లేని వస్తువులు అంటే అమెజాన్లో దొరికిన ప్రతి వస్తువుని మనకు అనవసరమైన వస్తువుని మన దగ్గర లేని డబ్బులతో అంటే ఈఎంఐతో కానీ లోన్ తీసుకొని కొనుక్కోవడం, మనకి ఇష్టం లేని వ్యక్తుల్ని ఇంప్రెస్ చేయడం కోసం చేస్తామంటే ఇవన్నీ. సో ఈ అంటే వేరే వాళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారో అని నేను అనుకుంటున్నాను, నేను నా నాకేం జరుగుతుందో నేను అనుకోవట్లేదు, వేరే వాళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారో కూడా నేను అనుకోవట్లేదు, వే వేరే వాళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారో అని నేను అనుకుంటున్నాను. అంటే ఒక లేయర్ మీద లేయర్ మీద లేయర్ మీద మన సైకాలజీ అనేది వెళ్ళిపోయింది ఆటోమేటిక్గా. ఇప్పుడు బయట చూసినట్లయితే తన కోసం తను ఎవరు బతకట్లేదు, వేరే వాళ్ళు నా గురించి ఇలా అనుకోవాలి కాబట్టి నేను ఇలా ఇలా బతుకుతున్నాను అంటే అంతటువంటి అంత మిజరీస్ లైఫ్ ఒక రకంగా చూడాలంటే. కాన్స్టెంట్ యాంగ్జైటీ, తను నా గురించి ఏమనుకుంటున్నారు, తిను నా గురించి ఏమనుకుంటున్నారు, వాళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారు, ఇలా ఒక రకమైన యాంగ్జైటీలో బతుకుతున్నాం మనం. ఈ విధంగా మన జీవుల యొక్క దుఃఖాలను అర్థం చేసుకోవచ్చు ఈ సైకలాజికల్ పరంగా. ఇంక ఇవే కాకుండా ప్రతి ఒక్కరు జన్మ, మృత్యు, జర, వ్యాధి, వారు ఎంత కోట్లు సంపాదించినా చావును తప్పించుకోలేరు, వ్యాధులను తప్పించుకోలేరు. మన కళ్ళెదురుగానే చూసేసాం ఎన్నటువంటి కుటుంబాలని. ఈ విధంగా జీవుల దుఃఖాలను అర్థం చేసుకున్నప్పుడు మాత్రం శాస్త్రాన్ని అర్థం చేసుకోగలుగుతాం. ఐదవది భగవంతుడు మరియు భగవంతుని భక్తి గురించి తెలుసుకోవడం. మనం ఎందుకు వెళ్తున్నాం? భౌతిక వాళ్ళ గురించి తెలుసుకోవడానికా, ఆధ్యాత్మిక జ్ఞానం గురించి తెలుసుకోవడానికా? ఆధ్యాత్మిక జ్ఞానం గురించి తెలుసుకోవడం గురువు గారి దగ్గరికి వెళ్ళాలి. నెక్స్ట్ భక్తి తపస్సులు చేయడం. చాలా మంది భక్తి తపస్సులు అంటే భక్తికి అంటే తపస్సులు ఉండే అంటే పెద్ద తపస్సులు ఏమి ఉండవు, బయట చేసేటువంటి తపస్సులు ఇరవై నాలుగు గంటలు పనిచేసేది ఏమి ఉండదు. అట్లీస్ట్ ఏకాదశి వచ్చినప్పుడు కొంచెం ఉపవాసం ఉండడం, జన్మాష్టమికి ఇలాంటి ఏమైనా పండుగలు వచ్చినప్పుడు కొంచెం భగవంతుడితో ఎక్కువగా శ్రవణం కీర్తనం చేస్తూ కొంచెం ఉపవాసం, ఇలాంటి తపస్సులు చేయడం వల్ల భక్తి కలుగుతుంది. నెక్స్ట్ భగవంతుని తప్ప మిగిలిన వాటిని త్యజించడం. అంటే నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నా ధ్యేయం మొత్తం ఏ విధంగా భగవంతుడి కృప పొందాలని ఉండాలి తప్ప ఇంకా వేరే ధ్యాసలు అనేది ఉండకూడదు. ఇది ఈ ఇలాంటి కొన్ని లక్షణాలు మెయింటైన్ చేయడం వల్ల మనం ఎక్కడున్నా కానీ, గురుభక్తి అంటే ఈ రోజు గురుకులాలు ఎక్కడా లేవు, అట్లీస్ట్ ఇలాంటి ఆన్లైన్ సెషన్లో వచ్చినప్పుడైనా నేర్చుకునేటప్పుడైనా ఇలాంటి క్వాలిటీస్ మెయింటైన్ చేస్తే మన హృదయంలో ఉన్నటువంటి నాట్ అనేది లూజ్ అయిపోతుంది. నెక్స్ట్ రెండవది బై సర్వింగ్ లార్డ్, భగవంతుడి సేవ. భగవంతుడికి ఏ విధంగా సేవ చేయాలండి? మనం చేసేటువంటి ఏ పనైనా దాన్ని భగవంతుని సేవగా అర్పించడం. తొమ్మిదవది భగవంతుడిని నిత్యం కీర్తించడం. కీర్తించడం అంటే మనము తెలుసు భగవంతుడి యొక్క భాగవత ధర్మాలు చాలా ఉన్నాయి, అవన్నీ మనందరికీ తెలుసు. భగవంతుడి యొక్క నామాన్ని, రూపాన్ని, గుణాన్ని, లీలలని, ముఖ్యంగా మనకు భగవంతుడి యొక్క నామం అందుబాటులో ఉంది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే ఇతి షోడశకనామ్నం కలికల్మష నాశనం నాత్తః పరతరూపాయ సర్వ వేదేషు దృశ్యతే. అన్ని వేదాలు మొత్తం తిరిగిన తర్వాత ఈ పదహారు నామాలు కలిగినటువంటి మంత్రం తప్ప ఈ కలియుగ జన్మలకి వేరే తరుణోపాయం లేదు లేదు అని చెప్పబడింది. నామం మనకి మనకంత ఫ్రీగా వచ్చేసింది ఇక్కడ.
నెక్స్ట్ భగవద్భక్తుల సాంగత్యంలో ఉండడం. కనీసం ప్రతిరోజు సాంగత్యం దొరకకున్నా కానీ వారానికి ఒక్కసారైనా మనం ఖచ్చితంగా సాంగత్యం తీసుకోవాలండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనం చూసినట్లయితే కాసేపు మనం ఏదో ఒక వాతావరణానికి వెళ్ళిపోయి ఉంటే ఆ వాతావరణం మళ్ళీ మార్చేస్తుంది. మరి ఆ కంటామినేట్ ఉంటే మన మెంటల్ కాన్షియస్నెస్కి, మనం మన మెదడుకి, మన మనసుకి, వీటిని బాడీకి వాష్ చేయాలి అట్లీస్ట్ వారానికి ఒకసారైనా కానీ. అంటే భగవంతుల సాంగత్యం తీసుకున్నప్పుడు అప్పుడు వాళ్ళు మనకు భగవంతునికి సంబంధించిన జ్ఞానాన్ని మనకిస్తారు. దాని ద్వారా వేరే రకమైనటువంటి కంటామినేషన్ కొంచెం కొంచెమని వెళ్ళిపోతుంటుంది. నా పదకొండవది భగవన్ నామాన్ని జపించడం. ఇది ఖచ్చితంగా చేయాలండి భగవన్ నామాన్ని. ఈ కలియుగానికి అదొక తరుణోపాయం. నెక్స్ట్ ఒక మూడో అంశం ఏంటంటే not envying the others, అంటే వేరే జీవుల పట్ల ద్వేష స్వభావాన్ని కలిగి ఉండకపోవడం. అందుకే భగవద్గీతలో భాగవతాలలో కూడా ఒక జీవుడికి ఉండాల్సినటువంటి భగవంత్ ధామానికి, భగవంతుని ప్రేమ పొందడానికి ఉండాల్సిన చాలా క్వాలిటీస్ ఉంటాయి. ఫస్ట్ క్వాలిటీ అద్వేష్ట సర్వభూతానం భగవద్గీతలో ఉంటుంది. సర్వభూతానం అన్ని లివింగ్ ఎంటిటీస్ పట్ల ద్వేష స్వభావాన్ని విడనాడడం. అంటే మనకి ఏది చేస్తే మనకు నొప్పి కలుగుతుంది, వేరే వాళ్ళకి ఏది చేస్తే నొప్పి కలుగుతుందో అది మనకు చేయకుండా ఉండడం. దీనికి ఒక శ్లోకం కూడా ఉంటుందండి. ఒరులేయని నొర ఒరులేయని నొరయించిన నొరవర నొరులకు నరు సేయకునికి పరాయణము పరధర్మ పదములకెల్లన్. అంటే మనకి ఏది చేస్తే అది నొప్పి కలుగుతుందో అది వేరే జీవికి చేయకుండా ఉండకు చేయకుండా ఉండడం. దీనినే ఆ per stepping into the other other person shoes, దీన్నే ఎథిక్స్ అంటారు. ఎథికల్ ఎథికల్ మేనర్ అంటే ద్వేష స్వభావాన్ని విడనడానికి ఇది ఒక మంచి యొక్క నానుడండి. అంటే ద్వేష స్వభావాన్ని కలిగి ఉండడం అంటే తాను మాత్రమే ఆనందపడడం, వేరేవాడు ఆనందపడితే దాన్ని చూస్తూ ఓర్చుకోలేకుండా ఉండడం, ఇలాంటి అసూయ ద్వేషాన్ని విడిచిపెట్టడం. నెక్స్ట్ పర దుఃఖ దుఃఖి, వేరే వారి యొక్క దుఃఖాన్ని చూసి మనకు దుఃఖం కలగాలి. కానీ ఇప్పుడు ఎలా ఉందంటే పర సుఖ దుఃఖి, వేరే వాళ్ళ యొక్క సుఖం చూసి మనం దుఃఖం పొందుతున్నాం చాలా మంది. కొంతమంది పర సుఖ సుఖి, అది ఓకే, వేరే వాళ్ళ సుఖం చూసి తాను కూడా సుఖంగా ఉన్నారు, నేను కూడా సుఖంగా ఉన్నాను, ఓకే. కానీ హైయెస్ట్ ఏంటంటే పర దుఃఖ దుఃఖి, వేరే వాళ్ళ యొక్క దుఃఖం చూసి తాను దుఃఖంగా ఉండడం. వైష్ణవుడు అని ఎవరిని అంటారంటే ఒక్కటి గుర్తుంచుకోండి, వైష్ణవుడు అంటే వేరే వారి యొక్క దుఃఖాలను చూసి తన హృదయం చెలింపబడుద్ది. తాను దుఃఖపడడానికైనా రెడీ అవుతాడు కానీ వేరే వాళ్ళని ఎప్పుడు దుఃఖపెట్ట దుఃఖం దుఃఖించాలని దుఃఖం ఇవ్వాలని అనుకోడండి. అతడు వైష్ణవుడు. ఇది ఫస్ట్ డెఫినేషన్. వైష్ణవుడు చెప్పేటువంటి చాలా డెఫినేషన్లలో ఏదైనా ఒక డెఫినేషన్ ఉంది అంటే, ఏదైనా ఒక ఒక మంత్రం ఉంది అంటే వైష్ణవుడు అని చెప్పేదంటే ఈ మంత్రం పర దుఃఖ దుఃఖి. ఇది రాధానాథ్ స్వామి మహారాజ్ కూడా అంటారు. దుఃఖం చింతన లేకుండా ఉండడం అంటే లామెంటేషన్. దుఃఖం చింతన ఈ రెండు వేరు వేరు పదాలు. దుఃఖం అంటే మిజరీ, చింతన అంటే లామెంటేషన్. అయ్యో నేను అది పోగొట్టుకున్నాను, ఇది పోగొట్టుకున్నాను. నువ్వు వెళ్ళిందే ఆధ్యాత్మిక జ్ఞానం తీసుకోవడానికి గురువు గారి దగ్గరికి, మళ్ళీ నువ్వు భౌతికమైన పోయి పోయిన భౌతికం పోగొట్టుకుని ఏడవడం దేనికి? అలా ఏడవలసిన అవసరం లేదు. ఇవి లేకుండా ఉండడం, ఇవన్నీ పాటించడం వల్ల మన హృదయంలో నాట అనేది లూజ్ అయిపోద్ది. తర్వాత గృహానికి దేహానికి అతిగా బంధాన్ని కలిగి ఉండకుండా ఉండడం అంటే మా ఇంట్లో కరెంటు బిల్లు వచ్చింది, కరెంటు బిల్లు కట్టలేదా అంటే క్లాస్ జరుగుతున్నప్పటికి కూడా పాల వాళ్ళు వచ్చారేమో పాల బిల్లు కట్టలేదు, ఇవన్నీ ఆలోచిస్తుంటే ఇంకా మనకు జ్ఞానం ఏం వెళ్తుందండి. కాసేపు ఆ అతిబంధాన్ని కొంచెం పక్కన పెడదాం. నెక్స్ట్ ఉత్సాహంగా, సహనంగా, నిశ్చయంగా నిశ్చయంగా భక్తి సాధనలు చేయడం, అంటే ఎంతూజియాస్టిక్గా భక్తి సాధనలు చేయడం. నెక్స్ట్ భగవంతునికి భక్తులకి దగ్గరగా జీవించడం. మనం చాలాసార్లు చేసినటువంటి ప్రతి పనిలో మనం చేసిన మొట్టమొదటి తప్పు ఏంటంటే, మనం ఒక పక్క భక్తి చేస్తాం, తర్వాత ఇమ్మీడియట్ గానే కుంజర శౌచంలాగా బయటికి వెళ్ళి వేరే తప్పుడు కార్యక్రమాలను చేస్తాం. అట్లీస్ట్ అలాంటి వాటికి కొంచెం దూరంగా మదులుతూ, అంటే ఒక్కసారి సడన్గా వెళ్ళడం అంటే కష్టం, ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ, కానీ భగవంతుడికి భక్తు భగవంతునికి భక్తులకి ఎప్పుడు అసోసియేషన్లో ఉండడం వల్ల మనకున్నటువంటి ఏవైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నా కానీ అవి స్లోగా స్లోగా దూరం వెళ్ళిపోతాయి. సో భగవంతులు భక్తుల యొక్క అసోసియేషన్ అనేది అంత పవర్ఫుల్ అనమాట. మన శక్తితోటి మనం కొన్ని చెడు అలవాట్లు దూరంగా లేనప్పుడు వాళ్ళ అసోసియేషన్ చేసినటువంటి శక్తి అనేది మనకు ఆ చెడు అలవాట్లు మనం దూరంగా వెళ్ళిపోతాం. అందుకే భగవంతునికి భక్తులకి దగ్గరగా జీవించాలంటారు. ఇకపోతే చిట్ట చివరిది సెల్ఫ్ కంట్రోల్డ్ సాధన, అంటే ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవడం, శాస్త్రముల పట్ల శ్రద్ధను కలిగి ఉండడం, ఎప్పుడు పవిత్రంగా ఉండడం, స్వధర్మాలను ఎప్పటికీ విడనాడకుండా ఉండడం. ఇవన్నీ ఎలా చెప్పబడ్డాయంటే, ఎవరన్నా ఒకరు నిశ్చయించుకుని భక్తి చేయాలి అన్నప్పుడు మన ఇంద్రియాలు మనల్ని లాగుతూ ఉంటే అన్ని దిశల్లోకి, లేదు శాస్త్రం ఇలా చెప్పబడింది నేను ఇలాగే వెళ్తాను, అట్లీస్ట్ ఒక సాధువు ఇలా చెప్పారు అని ఒక దృఢ నిశ్చయాన్ని కలిగి ఉండడం. ఆ కలిగి ఉన్న దాన్ని ఒక ఒక రోజు కలిగి ఉండి రెండో రోజు కలిగి ఉండకపోవడం అలా కాదు, ఎప్పుడు పవిత్రంగా మెయింటైన్ చేయడం. అట్లీస్ట్ తీసుకున్నటువంటి ఒక్క ఓ అయినా దాన్ని ఏమంటారు, ఒక్క నియమమైనా కానీ దాన్ని కట్టుకు పట్టుకోవడం. అలా పట్టుకుంటేనే స్వధర్మాలను ఎప్పటికీ విడనా మన ధర్మాలు మనం చేసుకుంటూ ఉండడం, వాక్ వేగాన్ని నియంత్రించడం, ఏది పడితే అది మాట్లాడకుండా ఉండకుండా, భగవంతుని అందరిలో చూడడం. అంటే అట్లీస్ట్ ఒక వ్యక్తి ఎంత పెద్ద తప్పు చేసినా కానీ ఆ వ్యక్తి హృదయంలో భగవంతుడు ఉన్నాడు, అట్లీస్ట్ నేను రెస్పెక్ట్ ఇస్తాను, అతనికి గౌరవిస్తాను. నేను అతన్ని ప్రేమించకపోవచ్చు, అతని గురించి గొప్పగా చెప్పుకోవచ్చు, అట్లీస్ట్ ఈ ప్లాట్ఫామ్ కింద కింద ఈ ప్లాట్ఫామ్ కన్నా కింద పడిపోకూడదు. ఏ ప్లాట్ఫాము అందరినీ గౌరవించడం, ఎందుకంటే ఆ వ్యక్తుల హృదయంలో భగవంతుడు ఉన్నాడు కాబట్టి. నెక్స్ట్ జ్ఞానం అనేది స్వానుభవంలోకి రావడం. నిప్పు కాలుద్దని తెలుసు, అది జ్ఞానం. అయినా కానీ చేయి పెడుతున్నామంటే అతనికి అనుభవంలోకి రాలేదని అర్థం. అంటే ఒకసారి పెట్టి చూస్తే తనకు అర్థం అవుద్ది. అంటే ఇక్కడ మనం తప్పు పని చేయాలన్నా అవసరం లేదు. ఒక వేరే వాళ్ళ జీవితాలలో మనం చూస్తూనే ఉన్నాం ఆల్రెడీ ఎలాంటి మెజరీస్ ఈ భౌతిక ప్రపంచంలో ఉన్నాయో. అందుకే జ్ఞానం అనేది మన అనుభవంలోకి తెచ్చుకునే విధంగా ఉండాలి. అది ఎప్పుడు వస్తుంది? ఇలాంటి డిస్కషన్స్లో, ఇలాంటి మీటింగ్స్లలో మనం డిస్కస్ చేయడం వల్ల. ఆ ఇరవై ఐదు అష్టాంగ యోగ పద్ధతుల ద్వారా మనకు భగవద్గీతలో ఆరో చాప్టర్లో అష్టాంగ యోగ గురించి చెప్తారు. నిజమైన అష్టాంగ యోగం ఏంటంటే ఆరో అధ్యాయంలో చిట్ట చివరిలో అష్టాంగ యోగ గురించి మొత్తం చెప్పిన తర్వాత కృష్ణుడు అంటారు, యోగినామపి సర్వేషాం మద్గతేన అంతరాత్మన, అంటే ఎప్పుడు నన్ను స్మరిస్తూ నా నాన్న అమ్మాన్ని స్మరిస్తూ ఉంటారో ఆ యోగి భక్తి యోగి, అతను టాప్ మోస్ట్ యోగి, ఇదే నా నిర్ణయం అర్జున అంటారు. అంటే హరినామానికి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చాడో చూడండి ఇక్కడ. సో ఇవండి ఇరవై ఐదు. ఈ ఇరవై ఐదు నియమాలలో మీరు ఏ ఒక్కటి మీరు పాటించినప్పటికీ కూడా, కొన్ని కొన్ని అట్లీస్ట్ కొన్ని పాటించినప్పటికీ కూడా మన హృదయంలో ఉన్నటువంటి నాట్స్ అనేవి సడలింపబడతాయి. ఒకవేళ మేము ఇరవై ఐదు పాటించలేమండి అంటే ఈ ఇరవై ఐదు క్వాలిటీస్ ఆటోమేటిక్గా వచ్చేటువంటిది ఒకటి ఉందండి. ఓకే, అది లాస్ట్ స్లైడ్. ఎస్, పంచతత్వ మంత్ర, హరే కృష్ణ మహామంత్ర. మనం గురువు గారి యొక్క పాదాలు ఆశ్రయించినప్పుడు, ఎస్పెషల్లీ కలియుగానికి మనకు హరినామాన్ని ఇచ్చిన వారు చైతన్య మహాప్రభువులు పంచతత్వ రూపంలో వచ్చారు. నిత్యానంద, అద్వైత, గదాధర, శ్రీవాస్ ఠాకూర్. ఈ పంచతత్వాలు మనము వాళ్ళ షెల్టర్ తీసుకున్నప్పుడు మన హృదయానికి ఆ శక్తి వచ్చింది. ఆ శక్తితోటి మనం మంత్రం జపించినప్పుడు, ఒక్కసారి మంత్రాన్ని మనం ఆ శక్తితో జపించినప్పుడు జరిగేటువంటి మిరాకిల్స్ ఏంటంటే, ఈ మూడు లోకాలలో ఏదైనా ఒక శక్తి మనల్ని ఆపుతుంది అంటే భౌతికంగా అది ఒక్కసారిగా పటాపంచలు తెగి తెగిపోద్ది. మన యొక్క దాన్ని ఏమంటారు, మన మీద చూపించేటువంటి ఆ ప్రభావం అనేది దూరం వెళ్ళిపోతుంది. సో ఒకసారి ప్రతి ఒక్కరు అన్మ్యూట్ చేసి నేను పంచతంత్ర మంత్రం చెప్తాను, మీరు కూడా రిపీట్ చేయండి. ఓకే, జై శ్రీ కృష్ణ చైతన్య,
జై శ్రీ కృష్ణ చైతన్య
జయ శ్రీ కృష్ణ చైతన్య
ప్రభు నిత్యానంద,
ప్రభు నిత్యానంద
ప్రభు నిత్యానంద
శ్రీ అద్వైత గదాధర,
శ్రీ అద్వైత గదాధర
శ్రీ అద్వైత గదాధర
శ్రీవాసాది గౌర భక్త వృంద,
శ్రీవాసాద్ గౌర భక్త బృంద.
శ్రీవాసాది గౌర భక్త వృంద.
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే,
కృష్ణ
కృష్ణ
కృష్ణ కృష్ణ
కృష్ణ హరే హరే
కృష్ణ హరే హరే
హరే రామ హరే రామ
హరే
హరే
హరే రామ
రామ
రామ హరే రామ
హరే రామ
రామ రామ హరే హరే.
రామ
రామ
రామ రామ
రామ హరే
రామ.
హరే హరే.
హరే.
సో నా రిక్వెస్ట్ ఏంటంటే, వీలైతే ఈ మంత్రాన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎవరికైనా తెలియకపోతే తీసుకొని దీన్ని ప్రతిరోజు అట్లీస్ట్ మీరు జపం చేసిన పదహారు మాలలు చేయండి. ఒకవేళ మీరు ఇప్పుడే మొదలు పెడుతున్నారు అంటే కనీసం పది నిమిషాలైనా కానీ ఫస్ట్ ఈ పంచతత్వ మంత్రాన్ని ఒకసారి చదివి ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ నూట ఎనిమిది సార్లు అయిపోయాక మళ్ళీ ఈ మంత్రాన్ని ఒకసారి చదివి మళ్ళీ ఈ మహామంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ విధంగా చేయడం వల్ల మనకు జరిగేటువంటి ఇప్పుడే చెప్పిన బెనిఫిట్ ఏంటంటే, ఈ ప్రపంచంలో ఏ శక్తి మనల్ని ఆపుతున్నా ఏదో ఒక విధంగా ఏ క్లిష్టాలను ఇచ్చినప్పటికీ కూడా మొట్టమొదటి జరిగేది క్లేశాగ్ని, మనకున్న దుఃఖాలు దూరం అయిపోతాయి. శుభద, ఆస్పిషియస్ మూమెంట్స్ అంటే మంచిగా మంచి జరగడం అనేది స్టార్ట్ స్టార్ట్ అవుతుంది మనకు మంచి జరగడం అనేది. ఈ రెండు ముఖ్యంగా జరుగుతాయి ఇమ్మీడియట్ గా. ఆశు అని రాస్తారు, ఆశు అంటే ఇమ్మీడియట్ గా. సో ఇదండి ఇవాళ సెషన్. సో మీరు ఎవరికైనా డౌట్స్ ఉంటే మనకు ఫైవ్ మినిట్స్ ఉంది టైము, మీకు ఎవరికైనా డౌట్స్ ఉంటే you can మీరు అడగొచ్చు, సందేహాలు ఉంటే. నేను స్టాప్.
సో ఎనీథింగ్, మీలో ఎవరైనా ఇంకా జపం మొదలు పెట్టలేదు ఒక్కసారైనా హరే కృష్ణ మహామంత్రాన్ని? అంటే ఆ ఓకే మాతాజీ.
పెట్టలేదు ప్రభు నేను.
మాతాజీ మీరు ఇప్పుడు ఈ తీసుకున్నారు కదా మాతాజీ, స్క్రీన్ షాట్ తీసుకున్నారు కదా, నేను ఇంకోసారి షేర్ చేయనా?
ఆ, ఆ, లేదు, నేను స్క్రీన్ షాట్ తీసుకున్నా.
తీసుకున్నారు కదా, Okay, thank you Mataji.
um,
Mataji మీరేం మీరేం చేస్తారంటే పంచతత్వ యొక్క మంత్రాన్ని ఒకసారి చదవండి, తర్వాత హరే కృష్ణ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. అది అప్పుడు ఏం జరుగుతుంది అంటే దానిని ఒక మాల అంటారు. నూట ఎనిమిది ఉంటే, నూట ఎనిమిది పూసలు ఉంటే జనరల్ మేము పూసల మీద చేస్తాం. మీకు ఒకవేళ లేదంటే వేళ్ళ మీద కౌంట్ చేసుకోవచ్చు. వేళ్ళ మీద ఎలా కౌంట్ చేయాలంటే one two three four five లెక్కేసుకొని పది వరకు కౌంట్ చేసుకోండి.
ఓకే
అప్పుడు ఒక అంకె ఇక్కడ వచ్చుద్ది ఒకటని, తర్వాత మళ్ళీ పది, twenty, thirty, forty, fifty, sixty, ఆ విధంగా వన్ హండ్రెడ్ వరకు కౌంట్ చేసుకుని తర్వాత ఎయిట్ ఎక్స్ట్రా చేయండి. సో ఆ విధంగా వేల మీద కూడా చేయొచ్చు.
ఓకే ఓకే ప్రభు.
సో మీరు స్లోగా స్లోగా ప్రాక్టీస్ చేయండి మాతాజీ. మనము ఇంకా దీన్ని ఫర్దర్గా ఈ యొక్క మంత్రాన్ని ఎలా జపించాలనేది ఇంకా అటెంటివ్గా మనం ఫర్దర్ క్లాసులో కూడా డిస్కస్ చేద్దాం. Thanks once again అందరికి కూడా ఇక్కడ జాయిన్ అయినందుకు సెషన్స్ని. సో ఇది మీకు ఏ విధంగా ఉపయోగపడ్డా కూడా నా please bless me so that నేను can continue చేయగలుగుతాను. నా వంతు నేను సహ శాస్త్రాన్ని నేను నేను నేర్చుకున్న దాన్ని మీకు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. సో అల్టిమేట్గా మనం కావాల్సింది, మనకి జీవితానికి కావాల్సింది భక్తి. కేవలం భక్తి ఒక్కటే ఏ మానవ జీవితానికి, ఏ మానవ జీవితాన్ని జంతు జీవితాన్ని నుంచి దూరం సపరేట్ చేసేది. జంతు జీవులకి మానవ జీవులకి సెపరేట్ అంటే కేవలం భక్తి ఒక్కటే. అది భరతవర్షంలో పుట్టిన ప్రతి ఒక్కరికి చాలా అరుదుగా లభించినటువంటి మానవ జీవితాన్ని ఉపయోగించినప్పుడు వాళ్ళంత అదృష్టవంతులు ఒకరు ఉండరు. అందుకే స్వర్గలోకల వాసులు కూడా ఈ కలియుగంలో, ఎస్పెషల్లీ చైతన్య మహాప్రభు వచ్చినటువంటి ఈ కలియుగంలో, ఈ భారతదేశంలో కిందికి వచ్చి భక్తి చేయాలనుకుంటారు. ఎందుకంటే కేవలం హరినామాన్ని కొంతకాలం జపించినంత మాత్రానే మనం ఈ భౌతిక ప్రపంచాన్ని దాటి వైకుంఠాలని దాటి గోలోకాన్ని చేరి చేరొచ్చు. అది ఒక్క కలియుగంలోనే ఉంది. అందుకే కలియుగాన్ని ధన్య కలి అంటారు. మరి మనకి అవకాశం వచ్చింది, దయచేసి చేజార్చుకోవద్దు. ఇది నేను ఏదో రిలీజియస్గా ఏదో సెంటిమెంట్గా చెప్తున్నట్టు కాదు, చాలా ప్రూఫ్స్ ఉన్నాయి, సైంటిఫిక్ ప్రూఫ్స్. అవన్నీ ప్రజెంట్ చేసి చూపిస్తే దానికి అంత మనకు టైం కూడా లేదు. బట్ మన క్లాసులో డెఫినెట్గా అన్ని ప్రజెంట్ చేసి చూపిస్తాను, ఏ విధంగా కర్మ యాక్ట్ అవుతుంది చాలా మందికి, ఏ విధంగా హరినామం చాలా మందికి హెల్ప్ అవుతుంది అని. ఓకే, చాలా చాలా ధన్యవాదాలు. Once again please chant Hare Krishna. ధన్యవాదాలు. హరే కృష్ణ.